నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఓఎన్జీసీపై మత్స్యకారులు చేస్తున్న పోరాటాన్ని రాజకీయం చేయొద్దు. సర్వే సమాచారం అందుకున్న రోజే ఓఎన్జీసీ పనులు అడ్డుకున్నామని విపక్షాల ఆరోపణలు ఖండించిన కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. అంబేద్కర్ ఆశయ సాధనతో బహుజనులకు అధికారం దిశగా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీని బలోపేతం. గండేపల్లి మండలం నీలాద్రిరావుపేట చక్రవర్తి నగర్ వద్ద నిర్వహించిన కార్యక్రమంలో బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పరంజ్యోతి. దళితుల సంక్షేమ పథకాలను తీసేసిన జగన్మోహన్ రెడ్డిపై యుద్ధానికి మేము సిద్ధం అనే కార్యక్రమం. ఈ ఐదేళ్ల వైసీపీ పాలనలో దళితుల యొక్క ఇరవై ఏడు సంక్షేమ పథకాలను తీసివేసి అటకెక్కించారన్న కాకినాడ సిటీ ఇన్ఛార్జ్ ముత్తా శశిధర్. ఇక వివరాల్లోకి వెళ్తే, దేశవ్యాప్తంగా ప్రజలు మెడికల్ మాఫియా కోరల్లో చిక్కుకొని ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా మానసిక సంఘర్షణకు గురవుతున్నారని ప్రముఖ వైద్యులు వెన్నపూస బ్రహ్మారెడ్డి అన్నారు. Cosmopolitan Society Dialogue and Present Society అనే పేరుతో జన విజ్ఞాన వేదిక సభ్యులు కొమ్మన తాతారావు, పివి సత్యమూర్తి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి డాక్టర్ వెన్నపూస బ్రహ్మారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. State of complete physical, mental, social wellbeing అనే ఎజెండాతో ముఖ్య అతిథులతో పాటు పలువురు సభ్యులు తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. వైద్య రంగంలో జరుగుతున్న దోపిడీ, అనేక రకాలైన మోసాల గురించి చర్చించారు. కోవిడ్ పాండమిక్ రోజుల తర్వాత సమాజంలో చోటు చేసుకున్న వ్యాధి నిరోధక శక్తి ఏ విధంగా ఉందో చర్చించారు. మనిషి ప్రకృతి నియమాలకు విరుద్ధంగా ప్రవర్తించడం వల్ల కూడా శారీరక అనారోగ్యానికి గురవుతున్నాడని, నేటి యువతలో మానసిక దౌర్బల్యం వలన చిన్న వయసులోనే చెడు అలవాట్లకు బానిసలవుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యావేత్తలు professor Chennarao, English teacher Subbaraju, doctor M Venkateswarlu, doctor C H Seshagiri, doctor Kada Venkataramana, doctor Nagesh Babu M D, doctor M Venkateswarlu, doctor Sanjay Adarsh, doctor Bhaskar, advocate C Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
ఉపాంగాలు వైద్యుల చేతుల్లోనే ఉన్నాయి.
రోగితో మాట్లాడడం, వివరాలు సేకరించడం, పరీక్ష చేయడానికి ఉపయోగించే పద్ధతులు, చిన్న చిన్న సాధనాలు.
నా పేరు డాక్టర్ బ్రహ్మారెడ్డి అండి. నేను కర్నూలులో ఉంటా. జన విజ్ఞాన వేదిక ఫౌండర్స్లో ఒకరిని. ఈరోజు కాకినాడలో వైద్యం యొక్క రీతులేంటి, ఎటువైపు ప్రయాణం చేస్తుంది, ఎలా ప్రయాణం చేయాలి అనే అంశం మీద ఒక సెమినారు మేమందరం పెట్టుకున్నాం. దీని ఉద్దేశం అది. ఈరోజు వైద్యం చాలా గొప్ప స్ట్రైడ్స్ అంటే ముందుకి వెళ్ళినట్టు అడుగులేసింది. ప్రపంచంలో ఆధునిక వైద్యం చాలా గొప్ప గొప్ప జబ్బులను కూడా నయం చేయగలిగే స్థితికి వచ్చింది. అటువంటి స్థాయి కలిగిన వైద్యం కాబట్టి జనానికి దాని చుట్టూ మూఢనమ్మకాలు, భ్రమలు కూడా కలుగుతాయి. వ్యాపారం కూడా నడుస్తుంది. జనాన్ని భయపెట్టడం కూడా జరుగుతుంది. జనాన్ని జనాన్ని దోచుకునే కార్యక్రమం కూడా జరుగుతుంది. డాక్టర్లందరూ దోచుకుంటున్నారు, దీని అర్థం కాదు. అది గొప్పది కాబట్టి దాని చుట్టూ మోసాలు జరగడం సాధ్యమవుతుంది. కానీ ఈ వైద్యం మొత్తము, ఈ స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ వైద్యం మొత్తం టోటల్గా దేశంలో ఉండే రోగాలన్నిటిలో ఫైవ్ పర్సెంట్కి ఉపయోగపడే మరి వైద్యం ఇదంతా. నూటికి ఎనభై పర్సెంట్ డిసీజ్ బర్డన్ అనే కన్సెప్ట్లో ఉన్న రోగాలకు అసలు వైద్యం అక్కర్లేదు. మరో పది పర్సెంట్కి కొద్దిపాటి వైద్యం చాలు. ఈ వైద్యం అక్కర్లేదని అంటే ఒక మందు లేకుండా, ఒక రూపాయి ఖర్చు లేకుండా, ఆసుపత్రులు లేకుండా, డాక్టర్లు లేకుండా ఎనభై పర్సెంట్ రోగాలు బాగు చేసుకోవడం సాధ్యం. మన కరోనాలు కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్కి లక్షణాలే లేవు పాజిటివ్స్లో, నలభై ఐదు పర్సెంట్కి మైల్డ్ లక్షణాలు ఉన్నాయి. దాని అర్థం ఏంటంటే ఎయిటీ పర్సెంట్కి వైద్యం అక్కర్లేదని అర్థం. ఓ పది పర్సెంట్ కొద్దిపాటి మందులు, కొద్దిపాటి ఖర్చుతో బాగు చేసుకోగలరు. కొద్దిపాటి శిక్షణ ఇస్తే ఒక ఐదు పర్సెంట్ బాగు చేసుకోగలరు ఎవరైనా. ఇక మిగిలిన ఐదు పర్సెంట్కి ఖచ్చితంగా స్పెషాలిటీ ఉండాలా, స్పెషా సూపర్ స్పెషాలిటీ ఉండాలి. అన్ని స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీలు ఐదు పర్సెంట్ కోసమే. ఈ కన్సెప్ట్ ప్రజలకు కానీ అర్థమయ్యేటట్టు మేము చేయగలిగితే లక్షల కోట్ల రూపాయలు ఈ దేశానికి మిగులుతాయి అనే ఉద్దేశంతో మేము చెప్తున్నాం. దీంతోపాటు మా కార్యకర్తలందరికీ మేము ఒక సూచన ఇస్తుంది ఏంటంటే, ప్రజలకి అవసరమైనటువంటి సబ్జెక్టే చెప్పాలి, మనకు అవసరమైందని దృష్టితో చెప్పకూడదు. ఈరోజు హార్ట్ అటాక్ అనే ఒక సీరియస్ సమస్య నలభై నలభై ఐదేళ్ళ నుంచి ఇరవై ఏళ్ళకి దిగింది. అది ఇరవై ఏళ్ళ పిల్లలకు కూడా హార్ట్ అటాక్లు వస్తున్నాయి. వాళ్ళు అలా మరణించిన కుటుంబాలకు తీవ్రమైన నష్టం కదా. అందుకని హార్ట్ అటాక్ అంటే ఏంది, హార్ట్ పెయిన్ అంటే ఏంది, హార్ట్ పెయిన్కి అటాక్ డిఫరెన్స్ ఏంది, హార్ట్ అటాక్లో చెమటలు పడతాయి, వాంతులు అవుతాయి, తెలియకుండా మూత్ర విసర్జన జరుగుతుంది. నొప్పి ఎక్కడా అని చెప్తే చెయ్యిట పెడితే హార్ట్ పెయిన్, ఒక్కచోట నొక్కి చెప్తే అది హార్ట్ జబ్బు కాదు. చురుకు చురుకు అని వస్తుంది హార్ట్ నొప్పి కాదు. ఊపిరి పీల్చినా వదిలినా నొప్పి తెలుస్తుంది హార్ట్ జబ్బు కాదు. బొడ్డుకు కింద దవడకు పైన ఉంటే హార్ట్ జబ్బు కాదనే విషయాలు మనం నేర్పిస్తే ప్రజలకు అనవసరమైన ఖర్చులు అక్కడ ఆగిపోతుంది మా ఉద్దేశం. అలాగే ఏ ఏ పద్ధతుల్లో అసలు ఈ హార్ట్ జబ్బులు రాకుండా చేసుకోవడం సాధ్యమవుతుంది. అందులో టెన్షన్ ఒక ముఖ్యమైనటువంటిది. టెన్షన్ లేకుండా జీవించడం ఎలా అనేదాన్ని పెద్ద ఎత్తున ఊళ్ళో మీటింగ్ పెట్టి చెప్పాలి ఐదు ఆరు వందల మందికి అనే ఉద్దేశంతో రెండు నెలల తర్వాత ఈ పని చేస్తాం మేము. ఈ లోపల వార్డులకి, అపార్ట్మెంట్లకి, కాలనీలకి తిరిగి హార్ట్ అటాక్ చుట్టూ ఉన్న విషయాలన్నీ మేము చెప్పాలని ఆలోచిస్తూ ఉన్నాం. ఆ క్రమంలో ఏమంటే అక్కడ టెన్షన్ గురించి మేము చెప్పాం, మీరు మరలా రాండి మా దగ్గరికి ఒక రెండు నెలల తర్వాత మేము మీకు టెన్షన్ వదిలించుకునే మార్గాలు మేము నేర్పిస్తామని గంట ప్రోగ్రాం చేయాలని మేము అనుకున్నాం. మా మిత్రులందరూ ఈ కార్యక్రమానికి సహకరించడానికి సిద్ధపడ్డారు. ఇందులో పెద్దలు చాలామంది ముప్పై ఏళ్ళ నుంచి మాతో పనిచేసేటోళ్ళు ఉన్నారు, కొత్తగా వచ్చిన యూత్ ఉన్నారు. యూత్ని పెద్దలందరూ తమ గైడెన్స్తో ముందుకు నడిపే మంచి యూనిట్గా ఇక్కడ మారి ప్రజలను నిరంతరం ఎడ్యుకేట్ చేసే వ్యక్తులుగా మేము మారాలి, మా సంస్థ మారాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేసాం.